పద్దెనిమిది ఐదు ఇరవై ఐదు శుభ ఆదివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, పేలగావలో మరణించిన ప్రతి ఒక్కరికి మా మార్కెట్ తరఫున మేము సానుభూతి తెలుపుచూ, బార్డర్లో మరణించిన ప్రతి ఒక్క సైనికునికి మా ప్రగాఢ సానుభూతి తెలుపుచూ, అదేవిధంగా తోబుట్టువులకి, రక్త సంబంధీకులకి, అనుకున్న వాళ్ళ నమ్ముకున్న వాళ్ళకి దయచేసి ఎవరు కానీ మోసము చేయొద్దండి. రెస్పెక్ట్ ఎక్కువ ప్రతి ఒక్కరికి ఇచ్చి మాట్లాడండి. మనకు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మనం మాత్రము ఒకరికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడవలనని కోరుకుంటున్నాను. ఇట్లు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు Kayagurala Lakshmi Prasad royal. Start now కాయగూరల ధరలు. మళ్ళీ ఫిరోజ్ ఫిరోజ్ అని పిలుచు మాట. రామంజీ, టమాటాలు కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు.
నా కేజీ పది, మూడు కేజీ ముప్పై.
చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చిక్కుడుకాయలు కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేలు. నా ఫయాజనా నమస్తేనా. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు వంకాయలు. సీమంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు సీమంకాయలు. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై బీట్రూట్. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు క్యారెట్. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యారెట్. బీనీస్ నూరు రూపాయలు కేజీ బీనీసు, అర్ధ కేజీ యాభై రూపాయలు. అంతే. పద్దెనిమిది ఐదు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు Kayagurala Lakshmi Prasad royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. ఇంకొక విషయం, ఏదైనా ఫంక్షన్లకు కానీ ఎవరన్నా కావలసిన వాళ్ళు అటెండ్ కానప్పుడు మీరేమీ బాధపడద్దండి. మీరేమి రాలేదని కూడా మీరు ప్రెషర్ చేసి ఎవరికి ఏమ ఏం అడగద్దండి దయచేసి. ఎందుకంటేనా వారి పనుల వల్ల రాకోకుండా ఉండొచ్చు, ఇంట్లో ఇబ్బంది వల్ల రాకోకుండా ఉండొచ్చు, ఫైనాన్షియల్ వల్ల కూడా రాకోకుండా ఉండొచ్చు. అది ఒక్కటి మర్చిపోయినాను నేను చెప్పేది. Okay, wish you all the best. God bless you for all.